స్టేషన్ దగ్గరికి వెళ్తే డిఎస్పీ గారు, ఆయన సివిల్లో ఉన్నారు. సివిల్లో ఉంటే దాన్ని వెంటనే గేట్ ఇట్లా, మీరు చూడండి అన్న వీడియో, ఇట్లా పేలిన ఏ ఎలా అన్నాడు అన్న నన్ను. స్టేషన్కి ఎవరికైనా డోర్స్ ఓపెన్ చేసే ఉంచుతారు కదా, ఏ సమస్య అయినా అవునో కాదో చెప్పుకుంటారుగా. కింద కూర్చోబెట్టారు అన్న, ఆ వీడియో ఉందో నేను ఇస్తా. కింద కూర్చోబెట్టారు సురేష్ గారిని. నేను స్టేషన్ దగ్గరికి నన్ను నెట్టేస్తే అసలు నేను అడగటానికి వెళ్తున్నా, ఏంది మాము ఎఫ్ఐఆర్ ఏమన్నా ఉందా, లేకపోతే అరెస్ట్ వారెంట్తో వచ్చారా, ఇంకేమన్నా జరిగిందా, అసలు ఏం జరిగిందని అడగడానికి వెళ్తే వీళ్ళు చేశారన్నా. టీడీపీ చొక్కాలు వేసుకొని టీడీపీ కార్యకర్తలు కూడా పోలీసుల్లా బిహేవ్ చేయరు. నిజం. లోకేష్ గారు మాట్లాడితే వేదాలు, మేము మాట్లాడితే బూతులు కాదు. నేనేమంటున్నానంటే, మీరు కూడా మీ డాడీని అరెస్ట్ చేసినప్పుడు ఒక మాట అన్నారు, ఎవరిని వదలను, రెడ్ బుక్లో రాసుంచా, పాతాళంలో పనుకున్నా నేను కూడా లేపుతానని చెప్తున్నా.